నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. కానిస్టేబుల్ ఫలితాల్లో మనోళ్ళు అదుర్స్. సివిల్ విభాగంలో తొలి 2 ర్యాంకులు ఉమ్మడి జిల్లాల నుంచి 133 మంది ఎంపిక. పోలీస్ కానిస్టేబుల్ సివిల్ ఫలితాల్లో మనోళ్ళు సత్తా చాటారు. సివిల్ విభాగంలో అమ్మాయిల్లో గొర్లి రమ్య మాధురి, సివిల్ జనరల్లో పి అప్పలనాయుడు ద్వితీయ ర్యాంకు పొందారు. ఉమ్మడి జిల్లాలో 133 మంది అభ్యర్థులు ఎంపికయ్యారు. వీరిలో 46 మంది మహిళలే. ఈ ఏడాది జూన్ 1వ తేదీ నిర్వహించిన ప్రధాన పరీక్ష ద్వారా ఉద్యోగాలకు వీరంతా ఎంపికయ్యారు. కానిస్టేబుల్ పోస్టు భర్తీ ప్రకటనలో ఉమ్మడి జిల్లాకు 134 పోస్టులు కేటాయించారు. 2023 జనవరి 23న ప్రాథమిక పరీక్ష జరిగింది. సుమారు 30,000 మంది పోటీ పడ్డారు. అర్హత పొందిన వారికి గత ప్రభుత్వం దేహదారుఢ్య పరీక్షలు సకాలంలో నిర్వహించకపోవడంతో నియామకాల్లో నిలిచిపోయాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పిఎంటీ పరీక్షలు చేపట్టారు. ఇక్కడ కురుపాంలో మనం చూస్తూ ఉన్నాం, తండ్రి మరణంతో ఆ కుటుంబం కుంగిపోయింది. తల్లి రెక్కల కష్టంతో ఇద్దరు కుమారులను పెంచి పెద్ద చేసింది. పోలీసు ఉద్యోగం సాధించి తల్లికి బహుమతిగా ఇవ్వాలని కళ్ళకన్నారు ఆ కుమారులు. పోలీస్ క్రమశిక్షణకు ఇద్దరు వెళ్ళారు. మధ్యలో తమ్ముడిని విధి వ్యాధి రూపంలో కబలించింది. తమ్ముడి ఆశను, తన కలను పోలీసు ఉద్యోగంతో నెరవేర్చుకున్నాడు ఆ అన్న. కురపాం మండలంలోని చిన్నమార్కంపేట గ్రామానికి చెందిన పెనిగంటి గణేష్ కానిస్టేబుల్ కొలువు సాధించారు. అలాగే వంగర మండలంలో తలగం గ్రామానికి చెందిన పారిసెల్ల అప్పలనాయుడు ఫలితాల్లో 167 మార్కులతో సివిల్ విభాగంలో రాష్ట్ర స్థాయిలో రెండో ర్యాంక్ సాధించాడు. మడ్డువలస జూనియర్ కళాశాల ఇంటర్, దూర విద్యలో డిగ్రీ, ఆంధ్ర విశ్వవిద్యాలయంలో పీజీ పూర్తి చేశాడు. తల్లిదండ్రులు సత్యం నాయుడు హైమావతి గ్రామంలో వ్యవసాయ పనులు చేస్తూ ఉంటారు. ఎస్ఐ కావడమే తన లక్ష్యమని దానికోసం కృషి చేస్తారని అప్పలనాయుడు తెలిపారు. అలాగే చిన్నప్పటి నుంచి పోలీస్ కావాలని కోరిక, అమ్మ అన్నయ్య పడుతున్న కష్టం తనను రాష్ట్ర స్థాయిలో ర్యాంక్ సాధించేలా చేపట్టింది. దత్తిరాజేరు మండలం గడసం గ్రామానికి చెందిన గొర్రె రమ్య మాధురి ఫలితాల్లో 159 మార్కులతో రాష్ట్ర స్థాయి మహిళా విభాగం మొదటి జనరల్లో ద్వితీయ ర్యాంకు సాధించింది. యువతి తండ్రి మరణం 2008లోనే చనిపోయారు. తల్లి జయమ్మ దత్తి రాజేరు యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పరిధిలో ఆశా కార్యకర్త. అన్నయ్య గౌరీశంకర్ విశాఖలో పూల దుకాణంలో పనిచేస్తూ ఉన్నారు. 10వ తరగతి వరకు గడసం ఉన్నత పాఠశాలలో, ఇంటర్, డిగ్రీ విజయనగరంలోని చదివా. అమ్మ అన్నయ్య నా చదువు కోసం చాలా కష్టపడ్డారు. 3 ఏళ్ల పాటు కఠోర దీక్షతో చదివి వారి నమ్మకాన్ని నిలబెట్టే చాలా ఆనందంగా ఉందని రమ్య మాధురి చెప్తూ ఉన్నారు. అమ్మాయిలోనే మొదటి ర్యాంకర్ మాధురి సాధించారు. అయితే ఇక్కడ మనం ప్రధానంగా చూస్తూ ఉన్నాం, ఎప్పటికైతే మాత్రము మా కల నెరవేరుతుందా అనే రోజైతే మాత్రం నిన్న వచ్చేసింది. దాంట్లో సివిల్ పోలీస్ కానిస్టేబుల్ విభాగంలో అయితే మాత్రం మహిళలు అయితే మాత్రం సాధించారు. అలాగే ఎక్కువ శాతం అయితే మాత్రము ఇక్కడ ప్రధానంగా 46 మంది మహిళలే ఉన్నారు 133 మందిలో. అలాగే ప్రతి ఒక్క కల కూడా నెరవేర్చుకున్నారు ఈ విద్యార్థులు, ఈ యువకులు. అయితే చిన్నప్పటి నుంచి కూడా విద్యాభ్యాసం కాయ కష్టం చేసుకునే తల్లిదండ్రులు నా కొడుకు మాలాగా ఇబ్బంది పడకూడదు, భవిష్యత్తులో ఎటువంటి కష్టాలు రాకూడదు అని చెప్పి వాళ్ళు రాత్రి పగలు తన యొక్క బిడ్డల కోసం అనేక కలలు కంటారు. ఆ కలలను అయితే మాత్రము చాలామంది నెరవేరుస్తారు, కొంతమంది కూడా నిరుపయోగంగా వదిలేస్తారు. అందులో ఆనిముత్యాల్లాగా తల్లిదండ్రుల యొక్క ఆశయాన్ని, ఆశయాలను, వాళ్ళ యొక్క లక్ష్యాలను కూడా చేర్చుకున్నారు. ఇక్కడ ప్రధానంగా మనం స్క్రీన్పై మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడ కూడా కుంగిపోలేదు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అసమానతలు ఉన్నాయి. తర్వాత దూర విద్య చేసినా సరే ఎక్కడ కూడాను ఇక్కడ ప్రధానంగా తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని చూశారు. మా వాళ్ళ యొక్క కళనైతే మాత్రం నెరవేర్చాలి అనుకున్నారు. టాప్ ర్యాంకులు అయితే మాత్రము ఉమ్మడి విజయనగరం జిల్లాలో దుమ్ము దులిపేశారన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే చదువు అనేది ఇక్కడ ఒకప్పుడైతే మాత్రము డబ్బున్న వాళ్ళు మాత్రమే చదివేవారు. ఆ చదువు అనేది ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుల్లో ప్రభుత్వాలు వచ్చిన తర్వాత చదువుకోవాలని ఆశ, లక్ష్యం ఉండాలి. కానీ ప్రభుత్వాలు సహకారాలు చేస్తున్నాయి కాబట్టి ఎప్పటికైనా సరే మన యొక్క ఆశయాలను మంచి గౌరవం, మంచి పేరు తెచ్చుకోవాలంటే అది ఒక్క విద్యతోనే సాధ్యము అన్నట్టుగా అనేక సార్లు కూడాను తెలియపరిచింది. అలాగే ఇప్పుడు కూడాను సివిల్ కానిస్టేబుల్ ఫలితాలు అయితే మాత్రం ఇక్కడ మన కుర్రాళ్ళు ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయినా సరే, తండ్రి చనిపోయినా, తల్లి చనిపోయినా, లేకపోతే ఏదో ఇబ్బంది ఉందని అన్న సమయం చాలేదని కుంటి సాకులు చెప్పకుండా ఎక్కడో ఒక దగ్గర పని చేసుకుంటూ తిని తినక కాయ కష్టం చేసుకొని వాళ్ళ యొక్క ఆశయాలను లక్ష్యం చేసినందుకు నిజంగా ఉమ్మడి విజయనగరం జిల్లా ప్రజలైతే మాత్రము చాలా సంతోషిస్తున్నట్టుగా ఇక్కడ మనం తెలుస్తూనే ఉంది. అలాగే శృంగవరపుకోటలోని ఒక ప్రధాన విషయం మనం చూద్దాం. అడ్డంగా బుక్కేశారు, అడిగితే నక్కేశారు. 36.10 లక్షలు కొట్టేసిన బినామీలు మనం చూస్తూ ఉన్నాం. శృంగవరపుకోట మండలంలోని జిందాల్ కంపెనీకి సంబంధించి భూసేకరణ ప్రక్రియలో బినామీలు రంగప్రవేశం చేసి లక్షలు లక్షలు బుక్ చేశారు. పారిశ్రామిక ప్రగతికి ఊతమివ్వాలని ప్రభుత్వ అసైన్డ్ భూములను గత ప్రభుత్వమే సేకరించింది. ఆ సంస్థ పేరిట రిజిస్ట్రేషన్ చేసింది. అదనపు అవసరాల మేరకు రైతుల నుంచి జిందాల్ నేరుగా కొనుగోలు చేసింది. వాటిలో ఎంఎస్ఎంఈ పార్కు ఏర్పాటుకు ముందుకొచ్చింది. పరిశ్రమలు నెలకొల్పి ఉపాధి కల్పించాలని కొందరు రైతులు న్యాయం చేసి ముందుకెళ్లాలని మరికొందరు ప్రస్తుతం ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో నాటి బినామీల అంశం మరోసారి తెరపైకి వచ్చింది. భూసేకరణ సమయంలో పట్టాదారులతో పాటు సాగుదారులకు సమానంగా ఎకరానికి 2 లక్షల పరిహారం చెల్లిస్తామని అధికారులు ప్రకటించారు. మూలబడ్డవరంలో 7.30 ఎకరాల ప్రభుత్వ భూమిలో 9 మంది, 29.74 ఎకరాలు అసైన్డ్ స్థలాల్లో 41 మంది ఉన్నట్లు రెవెన్యూ అధికారులు కలెక్టర్కు నివేదించారు. ఈ క్రమంలో అదనంగా మరో 12 మంది బినామీల పేర్లు చేర్చారు. ప్రజాప్రతినిధులు, అనుచరులు, కుటుంబ సభ్యులను తెరపైకి తీసుకొచ్చారు. పరిహారంగా 36.10 లక్షలు అందుకున్నారు. అయితే ఇక్కడ మనం చూస్తున్న అప్పట్లో కథనాలతో వెలుగులోనికి వచ్చాయి. అక్రమాలు జరిగాయని 2008లో జూలై 28న ప్రజాప్రతినిధులకు శీర్షికని కథనాలతో రావడంతో బినామీల గుట్టు రట్టయింది. స్పందించిన జిల్లా అధికారులు సర్వే జరిపించారు. ఆ 12 మంది స్థానికులు కాదని, సాగు చేయలేదని తెలిపింది. వారు సాగు చేస్తున్నట్లు చూపించిన 17.55 ఎకరాల్లో 2.14 ఎకరాల్లో భూములు 10 మంది రైతులే ఉన్నట్లు గుర్తించారు. ఈ అక్రమాలపై అప్పటి ఎమ్మెల్యే, లోక్సత్తా పార్టీ వ్యవస్థాపకులు జయప్రకాష్ నారాయణ అనిసాకు ఫిర్యాదు చేశారు. అప్పటి రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు లోపాలు జరిగాయని అంగీకరించారు. రెవెన్యూ రికవరీ చట్టం కింద వసూలు చేసే చేయాలని జిల్లా కలెక్టర్ని ఆదేశించారు. కానీ ఇప్పటికీ వసూలు కాలేదు, తన దృష్టికి రాలేదని పరిశీలించి ఉన్నతాధికారులతో మాట్లాడి తగిన చర్యలు తీసుకుంటామని ఆర్డీఓ దాట్లి కీర్తి ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే చాలా రోజులు బట్టి అయితే మాత్రము ఇక్కడ చాలా వరకు జిందాల్ యొక్క అయితే కంపెనీ గురించి సంబంధించింది అయితే వరకు చాలా వరకు అక్కడ గ్రామస్తులు అందరూ కూడా ధర్నాలు చేస్తూ ఉన్నారు. అనేక మార్లు అయితే కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా గగ్గోలు పెడుతూ ఉన్నారు. మా భూములు మాకు ఇప్పించండి, మేము ఎప్పటి నుంచో కూడా మేము సాగు చేసుకుంటున్నాం, మాకు నష్టపరిహారము కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు, మేమందరం నష్టపోతున్నామని అనేక మార్లు అక్కడ అధికారుల చుట్టూ తిరుగుతూ ఉన్నప్పుడు మీకు తగు న్యాయం చేస్తామన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నారు, ప్రజాప్రతినిధులు కూడా చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా 2008లో అయితే మాత్రము అప్పుడు ప్రధాన అనేక కథనాల్లో రావడంతో చాలామంది బినామీల పేరిట అయితే మాత్రము అక్కడ సాగులో అక్కడ లేని వారికి కూడా కొన్ని లక్షలు కొట్టేసినట్టుగా కూడా వెలుగులోనికి వచ్చాయి. కానీ ప్రస్తుతం అయితే మాత్రం అవి బయటకు రావడం లేదన్నట్టుగా అధికారులు కూడా చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ నిజమైన అక్కడ ఎవరైతే ఉంటారో భూమిని పండించుకొని భూమిని అనుభవిస్తూ ఉన్న వాళ్ళు వాళ్ళకైతే న్యాయం చేయాలని అనేక సార్లు ఇప్పుడు కూడాను ధర్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ఏ ప్రభుత్వం కూడాను ముందుకు రావట్లేదు. ఒక పక్క ఎంఎస్ఎంఈ పార్కులేమో ఒక మంత్రి వచ్చి చెప్తూ ఉన్నారు ఏర్పాటు చేస్తామని, ఒక పక్క ఏమో మీకేం ఇబ్బంది లేదు అన్నట్టుగా అధికారులు ఒక పక్క చెప్తూ ఉన్నప్పటికీ కూడా ఈ సమస్య పరిష్కారం చేసిన తర్వాతనే ముందుకు వెళ్ళాలి అన్నట్టుగా అక్కడ ప్రజలైతే మాత్రం వాపోతున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. ఇక్కడ చూస్తున్న జాతీయ రహదారి పక్కన జిందాల్ సంస్థ కొనుగోలు చేసిన భూములు అయితే మాత్రం చూస్తూ ఉన్నాయి. ఇక్కడ కంపెనీలు పెడితే నిజంగా కంపెనీలు పెట్టడంతో కొన్ని వేల వందల మందికి, లక్షల మందికి అందరూ కూడా ఉపాధి అవకాశాలు వస్తాయి. కానీ ఇవి సక్రమంగా జరగట్లేదు, అక్రమంగా జరుగుతూ ఉన్నాయి అన్నట్టుగా అక్కడ ఉన్న ప్రజలైతే వాపోతున్నట్టుగా తెలుస్తూనే ఉంది. ఇది ఎప్పటికి సద్దమణుగుతుందని అన్నట్టుగా కూడాను అసలు ఇది ఇక్కడ సంస్థలు అనేది నిర్మిస్తారా నిర్మించరా, నిజమైన నిర్వాసితులకు న్యాయం జరుగుతుందా జరగట్లేదా అని అయితే మాత్రం ఆందోళన చెందుతూ ఉన్నట్టుగా ప్రజలు ఉన్నారు. కానీ దానికి భరోసా అయితే మాత్రం ఇస్తూ ఉన్నారు. ఎవరికి కూడా నష్టమైతే జరగదు, అందరికీ కూడాను జిందాల్ కంపెనీ నుంచి ఏ విధంగా మీకు రావాలో అందరికీ కూడా న్యాయపరంగా మేము చేస్తామని అధికారులు చెప్తున్నారు. ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అలాగే మరొక విజయనగరంలో ప్రధాన అంశం చూద్దాం. సుఖీభవ సాయం 236 కోట్లు నేడు అన్నదాత ఖాతాల్లోనికి నిధులు అంటూ ఎన్నికల హామీల్లో ప్రధానమైన అన్నదాత సుఖీభవ పథకం అమలుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. సన్న చిన్నకారు కౌలు రైతుల్లో ఆదుకునేందుకే కేంద్ర ప్రభుత్వంతో కలిసి ఏటా 20,000 చొప్పున ఆర్థిక సాయం అందించనుంది. పీఎం కిసాన్ యోజన ద్వారా 6,000 రానుండగా రాష్ట్ర తరపున 14,000 కలపనున్నారు. ఈ మొత్తాన్ని 3 విడతలుగా ఇవ్వనున్నారు. శనివారం తొలి విడత నిధులు రాను ఉన్నాయి. అర్హుల జాబితాలో ఇప్పటికే ఉమ్మడి జిల్లాకు చేరుకుంది. ఈ మేరకే 3,47,206 మందికి 236.10 కోట్లు అందనుంది. పీఎం కిసాన్ కింద తొలి విడతలో వచ్చే 2,000కు రాష్ట్ర ప్రభుత్వం 5,000ను జోడించి అందించనుంది. ఒక్కో రైతుకు 7,000 చొప్పున రానుంది. మలి దశలో మరో 7,000, మూడో విడతలో 6,000 జత కానుంది. గత ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్ రైతు భరోసా పేరిట అమలు చేసిన ఈ పథకం కింద పెట్టుబడి సాయంగా 13,500 జమ చేసింది. కూటమి వచ్చాక మొత్తాన్ని 20,000కు పెంచింది. వెబ్లాండ్ ఆధారంగా ఖరారు చేసిన జాబితాను 6 అంచనాలను వడపోత విధానం ద్వారా పరిశీలించి అర్హులను ఎంపిక చేశారు. ఈ క్రమంలో 6 ఎకరాల లోపు భూమి కలిగిన వారు, 18 ఏళ్ళు నిండిన వారు, ఆధార్తో అనుసంధానమైన ఉన్నవారు, PM Kisan ద్వారా లబ్ధి పొందే వారు అందరినీ కూడా పరిగణనలోకి తీసుకొస్తున్నారు. 2 జిల్లాల్లో 9,000 మంది కౌలు రైతులు గుర్తించారు. వారికి మలి విడతలో 10,000 అందించనున్నారు. వెబ్లాండ్లో నమోదైన ఉన్న వారికి ఊతమిస్తూ ఉన్నారు. ఒకవేళ అన్నదాతలు మృతి చెందితే వారి కుటుంబ సభ్యుల పేరిట భూములు మ్యుటేషన్ చేసుకున్న తర్వాతనే ఆర్థిక సాయం దక్కుతుంది. National Payment Corporation of India mapping bank లింకేజ్తో ఉన్న వారందరికీ సాయం అందుతుందని వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. ఆధార్లు లింక్ ఇవ్వమని, బ్యాంకు ఖాతాలు సక్రమంగా లేని మరో 5,000 మందికి ఈకేవైసీ పూర్తి చేయకుంటే లబ్ధి కలుగుతుందని అన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే ఎన్నికల హామీలో ప్రధానమైనది అన్నదాత సుఖీభవ అయితే మాత్రము కూటమి ప్రభుత్వం మాట ఇచ్చింది. ఆ మాట ప్రకారం అయితే మాత్రము ఇక్కడ సుఖీభవ సాయం 236 కోట్లతో అయితే నిధులు విడుదల చేస్తూ ఉంది. ఈరోజు బృహత్తర కార్యక్రమాన్ని అయితే మాత్రం కూటమి ప్రభుత్వం అయితే ఏర్పాటు చేస్తుంది. ప్రతి ఒక్క అన్నదాతకు, ఎందుకనంటే ఇప్పుడు వ్యవసాయం చేస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా యూరియా ఎరువులు, అలాగే మందులు, కూలీలు వీటి అన్నింటిలో కూడాను అవసరం కాబట్టి ఖచ్చితంగా మాట ఇచ్చిన ప్రకారంగా అయితే మాత్రము ఈరోజు ప్రతి ఒక్క ఖాతాల్లోనికి జమ అవుతుంది. అలాగే విడతలు విడతలుగా కూడాను ప్రతి ఒక్కరు లబ్ధిదారుడు కూడా న్యాయపరమైన వారందరికీ కూడాను ఖచ్చితంగా ఎటువంటి విపక్ష లేకుండా అందరికీ కూడా ప్రతి అన్నదాతకి కూడాను ఈ అన్నదాత సుఖీభవ వస్తూ ఉందన్నట్టుగా అధికారులు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక తాడిపూడి యొక్క ప్రధాన చూద్దాం. చేప చేప ఎందుకు పెరగవనంటూ లక్ష్యం 1.10 కోట్లు, ఉత్పత్తి 50 లక్షలే. తాటిపూడి చేప పిల్లల పెంపకం కేంద్రం ద్వారా ఏటా 1.10 కోట్లు స్పాన్ ఉత్పత్తి చేయాలనేదే లక్ష్యం. ఏటా జూలై నుంచి సెప్టెంబర్ వరకు చేప పిల్లలను అభివృద్ధి చేసి పంపిణీ చేస్తారు. ఇక్కడ పెంచిన స్పాన్ విజయనగరం గల చేప పిల్లల ఉత్పత్తి కేంద్రానికి సరఫరా చేస్తారు. గతంలో మత్స్యకార సంఘాలు ఈ బాధ్యత చేపట్టేవి. కొన్నేళ్ళుగా సంఘాలకు స్పాన్ ఉత్పత్తి చేయడం లేదు. వివిధ సమస్యలతో సగం లక్ష్యాల్లో సాధించలేక మత్స్యశాఖ తలపట్టుకుంటుంది. మొక్కుబడి పనులతో మమ అనిపిస్తుంది. గ్రామాల్లో ఫిష్ పాండ్లు తవ్వించి చేప పిల్లలను పెంచాలన్నది మత్స్యశాఖ లక్ష్యం. పాండ్లు లేక చేప పిల్లల ఉత్పత్తి తగ్గింది. ఉపాధి హామీ పథకం కింద చెరువులు పనులు చేపట్టే సమయంలో చేపలు చెరువులు తవ్వాల్సి ఉంది. అందులో చేరిన నీటిలో చేప పిల్లలు పెంచుతారు. గత ఏడాది గంట్యాడ, జామి, ఎస్కోట, వేపాడ, ఎస్కోట మండలాల్లో ఫిష్ పాండ్లు తవ్వలేదు. చెరువులు నిండిపోవడంతో తవ్వలేదని ఉపాధి హామీ అధికారులు చెప్పడంతో మత్స్యశాఖ లక్ష్యాలను అందులేకపోయింది. ఈ ఏడాది 27 షిప్ పాండ్లు తవ్వకానికి ఉపాధి అధికారులు నిధులు మంజూరు చేశారు. ఒక్కో చెరువు తవ్వడానికి 1.80 లక్షలు చొప్పున నిధులు కేటాయిస్తున్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. గంట్యాడ, జామి, ఎస్కోట, ఎస్కోట, వేపాడ మండలాలకు సంబంధించి మత్స్యశాఖ అభివృద్ధి అధికారి ఒక్కరే ఉన్నారని ఎఫ్డిఓ సంతోష్ కుమార్ తెలిపారు. దీనివల్ల 1.10 కోట్లు స్పాన్ లక్ష్యంగా ఇవ్వగా 50 లక్షలు మాత్రమే ఉత్పత్తి చేయగలగామని అన్నారు. ఇందులో 20 లక్షలు చేప పిల్లలను విజయనగరం కేంద్రానికి సరఫరా చేశామన్నారు. ప్రస్తుతం తాటిపూడి కేంద్రంలో 30 లక్షలు స్పాన్ ఉందని అన్నారు. ఉత్పత్తి కేంద్రంలో పనిచేయడానికి సిబ్బంది కొరతగా ఉందని అన్నారు. మండల ఫిషరీస్ అసిస్టెంట్తో పనిచేయించుకుంటున్నారు. షిప్ పాండ్లు తవ్వితే పూర్తి స్థాయిలో మత్స్య సంపద అందించగలమన్నారు. ఇక్కడ ఎందుకు చేప చేప ఎందుకు పెరగనంటే ఇక్కడ క్లియర్గా చెప్తూ ఉన్నారు. అధికారుల యొక్క అలసత్వం ఎంత ఉంది ఇక్కడ, ఎందుకు ఇక్కడ నిధులు ఇక్కడ మంజూరు చేసామంటున్నారు. ఇక్కడ కనీసం ఏంటంటే ప్రతి ఒక్క గ్రామంలో కూడా యువత పెరిగిపోయింది. యువత పెరిగిపోయింది కాబట్టి వాళ్ళకి ఎక్కడెక్కడ ఏ విధంగా చేయాలనేది అధికారులు పూర్తిగా పట్టించుకోకపోవడంతో చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఇంత బృహత్తర కార్యక్రమంలో మత్స్యకారులు కానీ, ఒక్కడ మత్స్యకారులనే కాదు, ప్రతి ఒక్కరు కులాలకి మతాలకి అన్నింటికి అతీతంగా ప్రతి ఒక్కరు కూడాను నేర్చుకుంటున్నారు. టెక్నాలజీ వచ్చింది కానీ అక్కడ అధికారులు అప్రమత్తం చేసి ఉపాధి అవకాశాలకు మత్స్యశాఖ వాళ్ళు అయితే మాత్రము నిజంగా వాటికి సంబంధించి పిల్లల చేపలు ఎలా పెంచాలి, లేకపోతే పాండ్ ఎలా అక్కడ తవ్వించాలి, ఇవన్నీ కూడా చెప్పగలిగితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చేవారు. ఇక్కడ అధికారులు క్లియర్గా చెప్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా చేయలేకపోయాం కాబట్టి ఇప్పుడు నిధులు వచ్చాయి కాబట్టి చేపడతామని అని చెప్తూ ఉన్నారు. దీన్ని చేపడతామన్నట్టుగా కాకుండా ఇక్కడ యువతకి ఇక్కడ చాలామంది తల్లిదండ్రులు కూడా ఇప్పుడు ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఎక్కడికో వెళ్ళి ఉద్యోగం ఏం చేసుకుంటావు, నీకు ఏదో ఒకటి తెలిసిన పని ఏదైనా ఉంటే చేసుకోవచ్చు అని అన్నట్టుగా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కూడా యువతంతా కూడా ఉన్నారు. కాబట్టి ఎప్పటికైనా సరే అధికారులు అక్కడ గ్రామాల్లో అయితే మాత్రము కానీ పట్టణాల్లో కానీ వాటి యొక్క మీటింగ్లు పెట్టి వాళ్ళకి మీరు కరెక్ట్గా చెప్పగలిగితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళన్నింటిలో కూడా ఈ ఉపాధి అవకాశాలన్నీ కూడాను వినియోగించుకుంటారు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు మీకు తెలిసిన ప్రతి విషయాన్ని కూడాను మీరు సమీకరించి బోధించగలిగితే మాత్రము ఈ యువతకి ఉపాధి కలుగుతుంది అన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV News. నేను మీ ఎంవి నాయుడు.